No birds harmed recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మొత్తం 4 పుంజులను అయితే మీ ముందుకు తీసుకొని వచ్చాను. తూర్పు bhimavaram జాతికి సంబంధించినటువంటి mettavaatam కలిగిన 4 పుంజులు మీ ముందుకు తీసుకొని వచ్చాను. ఈ 4 పుంజులు కూడా చిన్నముసలి గారి ఫామ్ నుండి మీ ముందుకైతే తీసుకొని రావడం జరిగింది. రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ముందుగా కోడిడేగ పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకుందాం ఫ్రెండ్స్. తూర్పు bhimavaram జాతికి సంబంధించిన mettavaatam కలిగిన మంచి బాడీ కలిగిన మంచి రంగు కలిగిన మంచి పర్ఫార్మెన్స్ కలిగిన కోడి డేగండి. ఎత్తు 23 అంగుళాలు, బరువు చూసుకున్నట్లయితే 3 కేజీలు, వయసు వచ్చేసి 13 నెలలు, అంటే సంవత్సరం ఒక నెల వయసు ఉన్న కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడిపిల్ల అయితే పర్ఫార్మెన్స్ చాలా బాగుంటుందని వివరించారు. ఆల్రెడీ మన గ్రూప్లో కూడా పెట్టడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే గ్రూప్లో జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. జాయిన్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 5,600 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 5600 రూపీస్గా చెప్తున్నారండి. అలాగే రెండవ కోడి వచ్చేసి దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే తెల్ల నెమలి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి తెల్ల నెమలి ఫ్రెండ్స్. ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగుళాలు, బరువు వచ్చేసి 3 కేజీలు, వయసు చూసుకున్నట్లయితే 13 నెలలు, అంటే సంవత్సరం ఒక నెల వయసు ఉన్న కోడిగా చెప్తున్నారు. కోడిపిల్ల ఇది కూడా చాలా బాగుంటుందండి. అంతా మంచి కండిషన్లో ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఇందాక చూసిన పుంజు ఈ పుంజు రెండు కూడా రేపు పండక్కి యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. రెండు పుంజులు కూడా మంచి బాడీలు, మంచి సైజులు, మంచి వాటాలు కూడా. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 4,800 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అంటే 4,800 రూపీస్గా చెప్తున్నారండి. ప్రతి ఒక్క కోడిలో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మూడవ పుంజు యొక్క వివరాలు చూసుకున్నట్లయితే పండు డేగ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే పండు డేగ అండి. ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగుళాలు, బరువు చూసుకున్నట్లయితే 3 కేజీలు, వయసు చూసుకున్నట్లయితే 12 నెలలు, అంటే ఒక సంవత్సరం వయసు ఉన్న కోడిగా చెప్తున్నారు. ఈ కోడి కూడా రేపు పండగకు వాడుకోవడానికి చాలా బాగుంటుంది. దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ వీడియో కూడా మన గ్రూప్లో పెట్టడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 4,400 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 4,400 రూపీస్గా చెప్తున్నారు. కంటిన్యూస్గా కూడా చిన్నముసలి గారి ఫామ్లో ఎప్పుడు కూడా పుంజులు అయితే అవైలబుల్గా ఉంటాయండి. పుంజులు అలాగే బ్రీడింగ్ క్వాలిటీ పెట్టలు కూడా తక్కువ తక్కువలో ఉంటాయన్నమాట. అంటే ఎక్కువ శాతం పుంజులు ఉంటాయి, పటాలు పుంజులు ఉంటాయి. అప్పుడప్పుడు పెట్టలు కూడా పెడుతూ ఉంటామన్నమాట. చివరగా సేతువ, దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే ఎరుపు మరియు నలుపు, ఎర్ర మరియు నల్లబొట్ల సేతువ ఫ్రెండ్స్. కోడిపిల్ల అయితే ఫుల్ డబల్ బాడీ, మంచి హెవీ బోన్ పవర్ కలిగిన కోడిపిల్లగా చెప్తున్నారు. చాలా అంటే చాలా బాగుంటుందని చెప్తున్నారండి. బ్రీడింగ్ వాడుకునే కోడిపిల్లగా చెప్పడం జరిగింది. మంచి వెన్ను సైజు, రెక్క సైజు చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఎత్తు 23 అంగుళాలు పైనే ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. బరువు చూసుకున్నట్లయితే 3 కేజీల 400 గ్రాములు, వయసు చూసుకున్నట్లయితే 9 to 10 months అండి. 9 నుండి 10 నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని వివరించారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 4,900 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 4,900 రూపీస్గా చెప్తున్నారండి. 4,900 రూపాయలు ఫ్రెండ్స్. కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుందండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. ఈ 4 పుంజులు బల్క్గా ఎవరైతే తీసుకుంటారో ఖచ్చితంగా కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది.
పండగ టైం కాబట్టి మీకు ఇంకా ఏదైనా పుంజులు కావాలన్నా కూడా చిన్న ముసలి గారిని తప్పకుండా కన్సల్ట్ అవ్వండి. అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్న ముసలి గారి ఫామ్కు సంబంధించిన కోళ్ళు అండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఎక్కువ బార్గింగ్ అయితే ఉండదు ఫ్రెండ్స్, కొద్దిపాటి బార్గింగ్ ఉంటుంది. కావాల్సిన వారు మాత్రమే సంప్రదించండి. నో టైం పాస్ కాల్స్ అండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.